పోరాటం డ్రగ్స్ గంజాయి నిర్మూలించేంత వరకు. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. పోరాడతాం పోరాడతాం డ్రగ్స్ గంజాయి నిర్మూలించేంత వరకు. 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 అరికట్టాలి డ్రగ్స్ గంజాయి ముఠాలను వెంటనే. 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 కాపాడుకుందాం యువత డ్రగ్స్ నుండి. కాపాడుకుందాం యువత డ్రగ్స్ నుండి. కాపాడుకుందాం యువత భవిష్యత్తు డ్రగ్స్ నుండి.
ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చాలా చాలా మాటలు చెప్పింది. అధికారంలో రావడానికంటే ముందు ఈ రాష్ట్రం అంతా మత్తుతో విరాజిల్లుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి మత్తు ఆంధ్రప్రదేశ్గా రాష్ట్రాన్ని మార్చి పాడేశాడు అని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా అమానవీయంగా మహిళలను ఎత్తుకెళ్లి ఈరోజు అమ్ముతున్నారు అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వీలు చేస్తున్నట్టు పని ఏమి అంటే, ఈరోజు గల్లీ గల్లీకి మనం పరిశీలన చేస్తే పట్టణ ప్రాంతాల్లో చిన్న పిల్లల దగ్గర నుండి ముసలోళ్ళ దాకా మత్తు పదార్థాలు అనేటువంటివి, గంజాయి అనేటువంటిది, డ్రగ్స్ అనేటువంటిది ఏరులై పారి ఈరోజు పబ్లిక్ గానే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి కొనసాగుతా ఉంది. ఈ మత్తు పానీయాలు, అదేవిధంగా డ్రగ్స్ ఇలాంటి వాటిని నిర్మూలించాల్సినటువంటి పాలకులు కేవలం మాటలు చెప్తున్నారు తప్ప ఆ వైపు ఎలాంటి ప్రయత్నము చేయట్లేదు. ఈరోజు మనం చూసాం, నెల్లూరు పట్టణంలో పెంచలేను ఏదైతే డ్రగ్స్ వ్యతిరేకంగా ఆయన ఉద్యమం చేశాడో, తన గళాన్ని వినిపించాడో, తోటి యువకులందరినీ ఆ రకంగా కూడగట్టి పోరాటం చేశాడో, పోరాటం చేసినటువంటి నాయకుడిని సంపూర్ణంగా ఈ భూమిపైనే లేకోకుండా డ్రగ్స్ మాఫియా చేసినటువంటి పరిస్థితిని మనం గమనించాం. అయితే ఆ తర్వాత ఇది తప్పు అని చెప్పి మాట మాత్రమే మాట్లాడుతా ఉంది తప్ప ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్రంలో ఏరులై పారుతున్నటువంటి మద్యాన్ని కానీ లేదా డ్రగ్స్ ను కానీ ఇలాంటి మత్తు పదార్థాలను కానీ వాటిని సంపూర్ణంగా నిర్మూలించడంలో చాలా విఫలమైంది. అందుకోసమే ఏదైతే ఈ దేశం బాగుండాలి, ఈ దేశంలో యువకులంతా బాగుండాలి, యువకులందరికీ డ్రగ్స్ కాదు ఉపాధి కావాలి అని చెప్పేసి ఆ రోజు స్వామి వివేకానంద కోరుకున్నారు. ఆ కోరిక ప్రకారమే ఎవరైతే వారి ఆశయాల కోసం ఈరోజు యువజన సంఘం, విద్యార్థి సంఘం, మహిళా సంఘం, అనేక రకాల ప్రజా సంఘాలు పనిచేస్తా ఉన్నాయో అదే బాటలోనే ఈరోజు మేము పోరాడతాం, డ్రగ్స్ లేని రాష్ట్రంగా మారుస్తామని చెప్పేసి ఈ రోజు ఆ రకంగా మా పైన ఈ ప్రధానమైన కర్తవ్యం ఉంది అని చెప్పేసి ఈరోజు రోడ్డు పైన వచ్చి నిలదీసేటువంటి పరిస్థితి ఉంది.
స్వామి వివేకానంద జయంతి అంటే జాతీయ యువకుల దినోత్సవం. ఈరోజు జాతీయ యువకుల దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేవలం స్వామి వివేకానందకు దండ వేసి మేము స్వామి వివేకానంద ఆశయాలు కొనసాగిస్తామంటే సరిపోదు. ఏదైతే యువతకు నాశనం చేసే డ్రగ్స్, మత్తు పదార్థాలు, గంజాయికి వ్యతిరేకంగా మీరు నడుము ఆ రకంగా నడుము బిగించినప్పుడే స్వామి వివేకానంద నిజమైన నివాళులు అర్పించినట్టు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు దేశాన్ని, రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నాయి గంజాయి, మత్తు పదార్థాలు. కాబట్టి నిర్మూలించినప్పుడే యువతకు మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఈరోజు గంజాయి కాకుండా, మత్తు పదార్థాలు కాకుండా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఉపాధి కల్పించాలి. అప్పుడే మీరు స్వామి వివేకానందకు నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే గతంలో వైఎస్ టీడీపీ ప్రభుత్వం రాకముందు నారా లోకేష్ గారు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే 100 రోజుల్లో డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ చేస్తాము, ఈ డ్రగ్స్ లేకుండా చేస్తామనేసి నమ్మబలికినారు. కానీ ఈరోజు అధికారం వచ్చిన 18 నెలలు అవుతుంది, డ్రగ్స్ ప్రతి ఏరియాలో, ప్రతి వీధి వీధిన, ప్రతి గ్రామానికి కూడా పోయిన సందర్భం ఉంది. కాబట్టి మీరు ఈరోజు ఇచ్చిన మాట నిలబెడతారా, లేదంటే మీరు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అన్ని ప్రజా సంఘాలు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతాయి.
అంతం చేయాలనే ఉద్దేశంతో ప్రజా సంఘాలుగా ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము. ఏదైతే డ్రగ్స్ ఉందో అది చిన్న పిల్లల నుంచి దానికి మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి ఆ కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయి. అట్లాంటి డ్రగ్స్ ప్రభుత్వం ఇంకా పెంచి పోషిస్తుంది. ఆ డ్రగ్స్ ను నియంత్రించాలని చెప్పేసి మన ప్రజా సంఘాలుగా ఈ రోజు మనము ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము. ఈ డ్రగ్స్ వలన ఎన్నో కుటుంబాలు, ఎంతో మంది యువకులు ఇదైపోతున్నారు. ఆ డ్రగ్స్ కు బానిసలైపోయి ఏ పని చేసుకోలేకపోయి చదువుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఆ పేరెంట్స్ కూడా ఆ పిల్లల వలన కానీ ఇంకా ఏమి దొరికితే అవి తీసుకుపోయి అమ్మి ఆ మత్తు పదార్థాలు తాగి ఇదే పడిపోతున్నారు. అట్లాంటి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఈ డ్రగ్స్ నియంత్రించాలి, ఈ మద్యాన్ని నియంత్రించాలని చెప్పేసి మనం ఈ రోజు నిరసన తెలియజేస్తున్నాము.
గంజాయికి వ్యతిరేకంగా ప్రజా సంఘాలు తీసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అనేక జిల్లాల్లో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అందులో భాగంగానే కర్నూలు జిల్లాలో కూడా మరి నిరసన కార్యక్రమం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతుంది. మిత్రులారా, ఈ గంజాయి కానీ, మత్తు కానీ, మరి మందు కానీ మరి ప్రభుత్వాలు చర్య తీసుకునాలి. మరి నెల్లూరు జిల్లాలో అనేక మా నాయకులు కూడా ఇంతకుముందు చెప్పారు, నెల్లూరు జిల్లాలో ప్రజా కళాకారుడు ఈ ఉద్యమం ఈ గంజాయి పైన అనేక యువజనులను, మహిళలను కూడగట్టి ఒక కమిటీ ఏర్పాటు చేసి అక్కడ పోరాటం చేస్తుంటే మరి నిట్ట నిలువుగా ఆయనని స్కూల్కి పోయి పిల్లల్ని ఎక్కించుకొని వస్తుంటే ఈ గంజాయి గుండాలు మరి అతి కిరాతంగా ఆయనను చంపడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈ నిరసన కార్యక్రమాలు గంజాయి అరికట్టాలని 10 జిల్లాలో చేస్తున్నాం. ఈ గంజాయికి వ్యతిరేకంగా ప్రజా సంఘాలు ఇంకా పోరాడతాం, సంతకాల సేకరణ కానీ ఇంకా అనేక ఉద్యమాలు చేపడతామని.